హలో అండి, క్రిస్పీగా ఉండే గోబీ సిక్స్టీ ఫైవ్ని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. సేమ్ రెస్టారెంట్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. తప్పకుండా అయితే ఈ వీడియో ఎండ్ వరకు చూసేయండి. చూసి మీరు కంపల్సరీ ఇంట్లో అయితే ఒకసారి ట్రై చేశాక మీకు ఎలా వచ్చింది అనేది అయితే మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. పిల్లలు అయితే చాలా చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుందండి. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఎలాగో ఈ సీజన్ కాబట్టి చాలా మనకు అవైలబుల్ అయితే ఉంటున్నాయండి. ఎక్కడైనా మార్కెట్లో, సూపర్ మార్కెట్లో అయినా సరే, లేదంటే మామూలు మార్కెట్లో అయినా సరే మనకైతే చాలా అవైలబుల్ అయితే ఉంటున్నాయి ఇవి. సో తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ అయితే గోబీ ఉంటుంది కదా, సో ఈ క్యాలీఫ్లవర్ని అయితే ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మనము ఫస్ట్ కొంచెం వాటర్ని అయితే బాయిల్ చేసుకోవాలండి. బాయిల్ చేసుకున్న తర్వాత దాంట్లో సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక త్రీ మినిట్స్ వరకు అయితే కొంచెం ఉడకబెట్టుకోవాలండి. ఈ విధంగా ఉడకబెట్టుకున్న తర్వాత ఒక ప్లేట్లో అయితే వాటిని తీసేయాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత దాన్ని పక్కన పెట్టేసి తర్వాత ఒక బౌల్ అయితే తీసుకోవాలండి. కొంచెం వెడల్పుగా ఉండే బౌల్ తీసుకోవాలి. దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, అదేవిధంగా కొంచెం ఉప్పు, తర్వాత వేయించిన జీలకర్ర పొడి, ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవాలండి. ఇంకా దీంట్లో మంచిగా క్రిస్పీగా రావడానికి అయితే బియ్యపిండి అయితే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక త్రీ స్పూన్స్ అయితే బియ్యపిండి అయితే యాడ్ చేశాను. ఇంకా కొంచెం ఒక స్పూన్ పిండి అయితే పక్కన పెట్టుకున్నానండి. ఇది తర్వాత మనకు ఈ విధంగా ముక్కలకైతే ఫస్ట్ కొంచెం పైన చల్లుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవడం వల్ల ఏంటంటే మనకు మనం ఇంతకుముందు కలుపుకున్న పేస్ట్ ఏదైతే ఉంటుందో, మసాలా ఉంటుంది కదా, సో ఆ మసాలా పేస్ట్ అనేది ఈ విధంగా ఫస్ట్ కోట్ చేసిన తర్వాత మంచిగా మనకు మసాలా అనేది మంచిగా పడుతుందండి. అందుకని చెప్పేసి ఈ విధంగా బియ్యపిండిని అయితే ఫస్ట్ ఈ విధంగా కోట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇంతకుముందు మసాలాలన్నీ ఒక బౌల్లో అయితే యాడ్ చేసుకున్నాం కదా, దాంట్లోకి కొన్ని కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒకటేసారి వాటర్ యాడ్ చేసేస్తే కొంచెం లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి మనకు కన్సిస్టెన్సీకి తగ్గినట్టు వాటర్ యాడ్ చేసుకోవాలి. మనకు కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉండాలంటే కొంచెం ఫ్లోయీ కన్సిస్టెన్సీ అనేది ఉండాలండి. చూపిస్తున్నాను కదా ఇక్కడ, ఈ విధంగా అయితే ఉండాలి. దీంట్లో మంచి కలర్ కోసం అయితే నేను కొంచెం ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేశానండి. వీడియోలో మంచిగా కనిపించడానికైతే కొంచెమే ఫుడ్ కలర్ అయితే వేశాను, ఒక చిటికెడు. మీరు ఒకవేళ వద్దు అనుకుంటే కనుక, మీకు నచ్చలేదు అంటే కనుక మీరు స్కిప్ చేసేయచ్చు. ఇది కంప్లీట్లీ ఆప్షనల్ మాత్రమేనండి. సో ఈ విధంగా అయితే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే కన్సిస్టెన్సీ, ఫ్లోయీ కన్సిస్టెన్సీ ఉండాలండి. అప్పుడే మనకు ముక్కలకి బాగా పడుతుంది. ఈ విధంగా మంచిగా మొత్తం ఈవెన్గా కలిసేలాగైతే కలుపుకోవాలి. దీంట్లోకి కొంచెం గ్రీన్ చిల్లీ సాస్ ఉంటుంది కదండి, సో గ్రీన్ చిల్లీ సాస్, అదేవిధంగా ఇంకా దాంట్లోకి మనము సోయా సాస్ అయితే కొంచెం వేసుకోవాలండి. ఇంకా వెనిగర్ కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత రెడ్ చిల్లీ సాస్ కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని సాస్లు యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మంచిగా అయితే చేతితోటి మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే అయితే ఆయిల్ని అయితే హీట్ చేసుకోవాలి.
ఇక్కడ నేను ఆయిల్ అయితే హీట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఆయిల్ అయితే హీట్ అవుతుంది. సో ఈ విధంగా ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత దాంట్లోకి మనము ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అయితే ముక్కల్ని అయితే ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఆయిల్కి తగినట్టు ముక్కల్ని అయితే యాడ్ చేసుకొని మంచిగా లో టు మీడియం ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ ముక్కలు వేయడం వల్ల ఏంటంటే మనకు సరిగ్గా ఫ్రై అవ్వదు కాబట్టి కొంచెం ఆయిల్కి ఆయిల్ని చూసుకొని అయితే ముక్కల్ని ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా కొన్ని కొన్ని ముక్కల్ని వేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. కొంచెం క్రిస్పీగా ఉంటేనే బాగుంటుంది కదా సిక్స్టీ ఫైవ్. సో అందుకని చెప్పేసి ఈ విధంగా కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత మనమైతే ఇంకా ప్లేట్లో తీసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయిన ముక్కల్ని ప్లేట్లో తీసుకోవాలి. ఇంకొక వాయువు కూడా వేసి చూపిస్తాను. చూశారు కదా, మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ముందే తీసామంటే కనుక కొంచెం పచ్చిగా ఉంటుంది. సో చూసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనము ఫ్రై చేసుకోవడానికి సిక్స్టీ ఫైవ్లోకి పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. కరివేపాకు కూడా. సో ఇక్కడ కొంచెం అదే ప్యాన్లో నేను అదే కడాయిలో ఆయిల్ మిగిలిన ఆయిల్ని అయితే వేరే దాంట్లో ట్రాన్స్ఫర్ చేసేసి ఇంకా కొంచెం ఒక స్పూన్ ఆయిల్ అయితే ఉంచుకున్నానండి. దాంట్లోకి చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి, కరివేపాకు, అదేవిధంగా సన్నగా పొడవుగా చీల్చుకున్న పచ్చిమిరపకాయలను అయితే కొంచెం ఫ్రై చేసుకున్నానండి. దాంట్లోకి ఇంకా ఉల్లికాడలు ఉంటే చిన్నగా స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటాయి కదా, సో వాటిని అయితే చిన్నగా చాప్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా చాప్ చేసి యాడ్ చేయడం వల్ల చాలా బాగుంటుందండి. కంపల్సరీ ఉంటే కనుక యాడ్ చేయండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి మనం ఇంతకుముందు ఫ్రై చేసుకున్న ముక్కలు ఉంటాయి కదా గోబీ ఫ్రై, సో దాన్ని ఫ్రై చేసుకోవాలి ఒక టూ మినిట్స్ వరకు. అంతేనండి, ఇంకా ప్లేటింగ్ అయితే చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. Thank you so much for.